మిత్రులందరికీ కూడా విజయదశమి శుభాకాంక్షలు. మీతో మాట్లాడుతున్నది నాగేశ్వరరావు. ఈ లాక్డౌన్ మనం ముగిసింది, కానీ వైరస్ మాత్రం ఇంకా స్ప్రెడ్ అవుతూనే ఉంది. అయితే మనం మన మిత్రుల్ని, బంధుమిత్రుల్ని ఎంతోమందిని ఈ ఎనిమిది నెలల కాలంలోనూ పోగొట్టుకోవడం జరిగింది. భారతదేశంలో అయితే లక్ష మంది, మళ్ళా తర్వాత యూరప్ మొత్తం అంతా అయితే పది లక్షల మంది జనాలను మనం ప్రజలను కోల్పోవడం జరిగింది. అయితే మనం సర్వత్రా కనిపిస్తున్నటువంటి దృశ్యం ఏంటంటే ప్రజలకి కరోనా భయం పోయింది, విచ్చలవిడిగా తిరుగుతూ ఉన్నారు, కరోనాస్ను పట్టించుకోకుండా, కరోనా వైరస్ను పట్టి పట్టించుకోకుండా. ఈ పండగ సమయాల్లో మరీ ముఖ్యంగా ఎక్కడ చూసినా ఈ విజయదశమి పందిళ్ళలో చా ఎక్కువ మంది జనం ఈ సామాజిక దూరాన్ని పాటించకుండా కూడా తిరగడం నన్ను చాలా బాధ కలిగిస్తున్నటువంటి విషయం. ఇది రోజు రోజుకి తర్వాత ఇంకా పెరుగుతున్నదే తప్పితే తగ్గడం లేదు. అయితే పరీక్షలు తక్కువ చేయడం వల్ల మనకు నెంబర్ కనపడడం లేదేమో అని చెప్పి నేను అనుకుంటా ఉన్నాను. నిన్న మంగళవారం నాడు మంగళవారం నాడు మన దేశ ప్రధాని మోదీ గారు కూడా చెప్పడం జరిగింది, శత్రుశేషం, రోగశేషం, తర్వాత అగ్నిశేషం అనేది ఉంచకూడదని చెప్పి. ఇప్పుడు ఈ రోగశేషం అంటే కరోనా పూర్తిగా నివారణ అవలేదు. ఇప్పుడు మనం ఏమంటున్నాం అంటే సాధారణ పరిస్థితులన్నీ నెలకొ నెలకొల్పబడ్డాయని చెప్పి అనుకున్నప్పటికీ కూడా దాన్ని ఇంగ్లీష్లో న్యూ నార్మల్ అని చెప్పి అంటున్నాం. అంటే కొత్తదైనటువంటి సాధారణ పరిస్థితి. అది సాధారణమైనది కాదు, ఇంకా వైరస్ ఉంది. అందుకనే మనం న్యూ న్యూ నార్మల్ అనేటువంటి కొత్త పదాన్ని వాడడం జరుగుతూ ఉంది. కరోనాని మన ప్రధాని చెప్తూ తక్కువగా అంచనా వేయొద్దు, ఇప్పటికే మనం శాస్త్రజ్ఞులు నిర్విరామంగా ఈ వైరస్ని కనిపెడ్డ వైరస్ని తరవడానికి తగినటువంటి టీకాని అభివృద్ధి చేయడం నిమగ్నమై ఉన్నారు. త్వరలోనే టీకా అందుబాటులోకి వస్తుందన్న ఆశాభావం కూడా ఆయన వ్యక్తం చేయడం జరిగింది. మన తూర్పుగోదావరి జిల్లాలో అయితే ఈ కరోనా వైరస్ వ్యాక్సిన్ నిల్వ చేయడానికి గిడ్డంగి సదుపాయాన్ని కూడా ఇప్పుడే గుర్తించడం జరిగింది. దానికి తగిన ఏర్పాట్లు కూడా జరుగుతున్నాయి. అంచేత మనకు త్వరలో ఈ వ్యాక్సిన్ వస్తుందని చెప్పేసి మనం తప్పన ఒక మంచి నమ్మకం అయితే కుదురుతూ ఉంది. అయితే ఇప్పుడు ఈ పండుగల సమయంలో ఈ గత రెండు నెలలుగా చూసినట్టయితే మహారాష్ట్రలో గణేష్ ఉత్సవాలు జరిగాయి. అలాగే ఢిల్లీలో అయితే జూలై ముప్పై ఒకటి నుంచి ఆగస్టు మూడు వరకు కూడా ఈద్ తర్వాత ఇతర పండుగల సందర్భంగా జనాలు బయటికి రావడం, సామాజిక దూరాన్ని పాటించకపోవడం, హ్యాండ్ వాష్ చేసుకోకపోవడం, మాస్క్ ధరించకపోవడం అనేటువంటి మూడు నియమాల్ని ఉల్లంఘించి ఇష్టానుసారంగా తిరగడం వల్ల కరోనా మరింత ఎంతకెంతకు కూడా వ్యాప్తి చెందుతూ ఉంది. ముఖ్యంగా ఈ పండగల సమయంలో మన ఇంట్లో చాలామంది బంధువులతో బంధుమిత్రులతోటి మనం కలిసి భోజనాలు చేయడం, వేడుకలు జరుపుకోవడం చేస్తూ ఉంటాం. ఎప్పుడైతే మాస్క్ మనం తీసామో, మాస్క్ని తీసినట్లయితే చాలా ప్రమాదం. ఎందుచేతంటే మనం స్వీడన్లో యూనివర్సిటీ ఒక యూనివర్సిటీ వారి సర్వే ప్రకారంగా ఏరోసాల్స్ అనేటువంటి గాలిలో కణాలు ఉంటాయి. ఒక మనిషి శ్వాసలో నూట ముప్పై ఐదు మైక్రాన్లు ఏరోసాల్స్ ఉంటాయని చెప్పి, అవి మాట్లాడేటప్పుడు రెండు వందల ముప్పైకి, గట్టిగా మాట్లాడితే ఐదు వందల డెబ్బైకి, అలాగే పా పాట పాడినట్టయితే ఐదు వందల డెబ్బై, తర్వాత గట్టిగా పాట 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 పాడినట్టయితే ఆరు వందల తొంభై ఆరు, తర్వాత మాస్క్ పెట్టుకున్నట్టయితే నాలుగు వందల ఏ మైక్రాన్ల ఏరోసాల్ గైలు గాలిలో కలుస్తాయని చెప్పేసి ఒక పరిశోధనలో చెప్పడం జరిగింది. అంచేత మనం మాస్క్ అన్నది తప్పనిసరిగా ధరించి మాట్లాడేటప్పుడు కూడా మనకి ఏం కాదు లేనటువంటి నిర్లక్ష్యం వహించకుండా తప్పనిసరిగా మాస్క్ పెట్టుకోవాలనేటువంటి సూచిస్తూ ఉన్నారు. తర్వాత ముఖ్యంగా మనం మన ఇంట్లో ఏదైనా వేడుకలు జరుపుకునేటప్పుడు అందరం కలిసి పిల్లలతో కూడా పాటు కూడా కలిసి మనం మాట్లాడుకోవడం, వేడుకలు జరుపుకుంటూ ఉంటాం. అలాంటప్పుడు పిల్లల ద్వారా పిల్లలకి ఈ వైరస్ వ్యాపిస్తుంది. అయితే పిల్లలకి అంత ప్రమాదం కాదు, కానీ పిల్లల ద్వారా మరింత మంది పెద్దలకు కూడా ఈ వైరస్ వ్యాపించడానికి అవకాశం ఉంటుందనేటువంటి సంగతి మర్చిపోవద్దు. అసలే పెళ్లి ముహూర్తాలు దాటుతున్నాయి అనేటువంటి ఉద్దేశంతో కూడా చాలామంది వివాహ వేడుకలు అవి జరుపుకుంటా ఉన్నారు. అప్పుడు కూడా ప్రభుత్వ నియమాలను అనుసరించి ఒక యాభై మంది కంటే తక్కువ మందితోటే ఈ వివాహ వేడుకలను కూడా జరుపుకోవడం అనేది చాలా మంచి విషయం అని చెప్పేసి మనం తెలుసుకోవాలి. ముఖ్యంగా అందరూ కూడా కలిసికట్టుగా ఉంటే ఈ ఒక లాక్డౌన్, ఈ ఐదు లాక్డౌన్ వల్ల కూడా మనం ఈ మన లా కొంతవరకు వైరస్ని మనం నివారించుకోగలిగాం. ఇతర దేశాలతో పోలిస్తే మన భారతదేశం ముఖ్యంగా నివారణలోనూ, తర్వాత వైరస్ని కనిపెట్టడంలోనూ కూడా, వైరస్కి తగినటువంటి మందు కనిపెట్టడంలోనూ కూడా మనం ముందు ఉన్నాం అనేటువంటి సంగతి మనం చాలా మనం గర్వించదగ్గటువంటి విషయం. మరి ముఖ్యంగా మీకు మనం చేసేది ఏంటంటే సామాజిక దూరం పెట్టుకోండి, మాస్క్ని ఎల్లప్పుడూ ధరించండి, తర్వాత హ్యాండ్ వాష్ ఎప్పుడు చేసుకుంటూ మన కార్యక్రమాలు చేసుకోండి. తర్వాత వైరస్ నుండి మీరు కా మీరు కాపాడుకోండి, మీరు మిమ్మల్ని కాపాడుకోండి, ఇతరులు కూడా అంటుకోకుండా అది కాపాడుకుంటారని చెప్పేసి మరొకసారి మీకు మీకు మీ బంధుమిత్రులందరికీ కూడా విజయదశమి శుభాకాంక్షలు తెలుపుతూ ఇది ముగిస్తా ఉన్నాను. Thank you.